తిరుమల లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన వారిపై కఠిన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు ఏపీ బీజేపీ అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి. బీజేపీ జనసేన నేతలు తిరుపతి ఎస్పీని కలిసి ఫిర్యాదు చేశారు. గత 5 ఏళ్లలో తిరుమలలో ఏం జరిగింది అనే దానిపై వెంటనే విచారణ జరిపించాలని కోరారు భానుప్రకాష్ రెడ్డి.
శ్రీవారికి సరఫరా అవుతున్నటువంటి నెయ్యిలో గొడ్డు మాంసము సంబంధించిన ఫ్యాటు, అలాగే పంది మాంసానికి సంబంధించిన ఫ్యాటు, ఈ ఫిష్ ఆయిల్ ఇవన్నీ కలిసాయని చెప్పి National Dairy Development Board report ఇచ్చినప్పటి నుంచి భక్తులందరూ ఆందోళన చెందుతున్నారు. అనేక అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు. గత 5 సంవత్సరాలు 2019 నుంచి 2024 వరకు ఆంధ్రప్రదేశ్లో ఒక హిందూ వ్యతిరేక ప్రభుత్వం రాజ్యమేలింది. హిందూ దేవాలయాలు, హిందూ దేవతా విగ్రహాలు, హిందూ రథాలు అన్నీ దగ్నమవడం జరిగింది. హిందూ దేవతా విగ్రహాలను ధ్వంసం చేయడం జరిగింది. అంతేకాకుండా తిరుమలని ఒక రాజకీయ పునరావాస కేంద్రంగా మార్చేశారు. తిరుమలని ఒక ధనార్జన క్షేత్రంగా మార్చేశారు, ధార్మిక క్షేత్రాన్ని. అలాగే ధార్మిక క్షేత్రంలో ఒక 5 సంవత్సరాలు 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి ఉన్నంత వరకు, వైవి సుబ్బారెడ్డి, కరుణాకర్ రెడ్డి ఉన్నంత వరకు టీటీడీ ధర్మకర్తల మండలిలో తీసుకున్న నిర్ణయాల్ని ఒక్కటి కూడా బయట పెట్టకుండా ధార్మిక సెక్షన్లో దాపరికాలు పెట్టారంటే దీని వెనకాల ఏదో గూడు పుటాని జరిగిందని చెప్పి భారతీయ జనతా పార్టీ భావిస్తోంది. అందుకని ఈరోజు స్థానిక ఎస్పీ గారికి భారతీయ జనతా పార్టీ ఈ నెయ్యి సరఫరా వెనుకున్నటువంటి కుట్రదారుల్ని ఎందుకోసం చేశారు, ఎవరి కోసం చేశారు, ఎంత చేశారు, ఎంత కలిపారు, పూర్తి వివరాలు శ్రీవారి భక్తుల ముందు పెట్టాలని చెప్పి మేము ఎస్పీ గారికి భారతీయ జనతా పార్టీ కంప్లైంట్ ఇవ్వడం జరిగింది.